నమస్తే అన్న.
నమస్తే.
మరి మంత్రి రోజా గారు మాట్లాడుతూ ఉన్నారు, అంబేద్కర్కి నిజమైన వారసుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు జగన్ అందరూ మెచ్చుకుంటున్నారు, అంబేద్కర్ విగ్రహం విజయవాడ నడిబొడ్డునే పెట్టాడు, దళితులందరినీ ఆదుకున్నాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి. ఈ మరో పక్కన చంద్రబాబు నాయుడు తన మీడియా ద్వారా విష ప్రచారం చేస్తున్నాడు ఈరోజు అంబేద్కర్ గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గురించి కానీ అని ఇన్ని ఆరోపణలు చేస్తున్నారు. మరి ఏం చెప్తారు మీరు?
అసలు జగన్మోహన్ రెడ్డి మన దళిత సీఎం అండి. మన దళితుల్ని చంపేస్తున్నారు కదా. చంపేస్తుంటే ఆయన ప్రెస్ మీట్ కాడికి వచ్చి దళితులను చంపొద్దని చక్కగా చెప్తున్నాడు ఎప్పటికప్పుడే. ఆయన ఇప్పుడు మన అనంతబాబు ఉన్నాడు కదా ఎమ్మెల్సీ, డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేస్తే మీటింగ్ పెట్టాడు, ఆయనకి ర్యాలీ పెట్టాడు భారీగా, జైలు నుంచి భారీగా ఆయన ఏదో గొప్ప పని చేసేటట్టుగా తీసుకెళ్ళాడు. ఆయన గురించి మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి ఏంటి దళితులను బాగా చంపమాకండి మీరు, ఏంటి ఇది చేయండి అది చేయండి అని చెప్పి బాగా చెప్పాడు. అదే రకంగా మా ఎస్సీ కార్పొరేషన్ నిధుల నుంచి కూడా డబ్బుల్ని మాకు ఎప్పటికప్పుడే ఈ 4.5 సంవత్సరాల్లో డైలీ సంవత్సరం సంవత్సరం విడుదల చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మా అందరికీ అందుతున్నాయి. ఏంటి ఒకడికేమో ట్రాక్టర్ ఇప్పించాడు, ఒకడికి కారు ఇప్పించాడు, ఒకటి చిల్లర కొట్టు పెట్టించాడు, అట్లా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి. మన రోజా గారు కూడా ఏంటి దళిత బిడ్డే, దళితులకే పుట్టింది రోజా గారు కూడా. ఏంటి మా దళితులకి అసలు వాళ్ళ గవర్నమెంట్లో అన్యాయాలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎవరిని సంపతలేదు. ఏంటి 9292 మందికి దళితుల మీద దాడులు జరిగినాయి ఈ 4.5 సంవత్సరాల్లో. దాని గురించి మన దళిత ముఖ్యమంత్రి సీఎం గారు ఉన్నారు కదా, సీఎం గారి చేతి కింద ఉన్న మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళు కూడా డైలీ ప్రెస్ మీట్ పెడతారు నా గురించి. డైలీ ప్రెస్ మీట్ పెట్టి దళితుల గురించి మాట్లాడతారు, చేస్తారు.
అదే అంటే అన్న, ఈరోజు ఒక విగ్రహం పెట్టినంత మాత్రం సీఎం అవడం అంత ఈజీ అంటారా ఏంటి అసలు?
మా దళితుల ఓట్లు క్యాచ్ చేసుకోవడం కోసం ఇది ఆడే డ్రామా, పెద్ద డ్రామా. దీనిలో చాలా కుట్రకోణం ఉంది, దీనిలో పెద్ద స్కాములు కూడా ఉన్నాయి. అది తర్వాత అన్నీ నిదానంగా అయ్యే బయటకు వస్తాయి. దాని గురించి మనం చెప్పేదేముంది, మీకు తెలవందేముంది, ఎక్కడెక్కడ ఏం జరుగుతుంది. అసలు ఒక దళిత నాయకుడిది మీటింగ్ జరిగినట్టుగా, దళిత నాయకుడిది విగ్రహం ఆవిష్కరణ జరిగినట్టుగా లేదు. జగన్మోహన్ రెడ్డి మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్కి జగన్మోహన్ రెడ్డి పార్టీ జెండాలు కట్టుకుని వచ్చినట్టుగా ఉంది, కానీ అక్కడ దళితుడిది జరిగినట్టుగా ఏం అనిపించలే మాకు. ఇప్పుడు ఆయన విగ్రహం పెట్టగానే సీఎం అయిపోడమ్మా. ఏంటి ఏ రోజైతే మన దళితులు గౌరవంగా తలెత్తుకుని తిరగలుగుతారో అప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చినట్టు మాకు దళితులకి. ఈయన ఏదో విగ్రహం పెట్టేసి ఓపెనింగ్ చేసి అటాసంగా ఒక ఇంతకో డబ్బు ఖర్చు పెట్టిన అంత డబ్బు ఖర్చు పెట్టిన డబ్బేసి ఇచ్చేస్తే సీఎం అయిపోతాడా? అవడగా. దళితులంతా ఏకమయ్యి చేయాలంటే ఆయనకి 3 ప్యాలెస్లు ఉన్నాయి. 3 ప్యాలెస్లో డబ్బు తీసుకొచ్చి దళితులకు పంచమాను, దళితులతో పాటు తిరుగుతాం, దళితులు ఆయన వెనకాల ఉండి ఆయన గెలిపిస్తాం. ఆయన ఏమో దళిత సీఎం అంటాడు, దేశంలోనే దళిత సీఎం ఆయన. ఆయన దళిత పక్షపాతి ఎట్ట అవుతాడయ్యా?
ఓ.
అది
అంటే ఈ ప్రభుత్వంలో జగన్ వచ్చిన తర్వాతే దాదాపు వ్యాపారం చేసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే కూలి పని చేసుకున్న వాళ్ళు కానీ ఎవరికైనా సరే ఇళ్ల స్థలాలు ఇచ్చాను నేను, పార్టీ చూడను, కులం మతం చూడకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చి న్యాయం చేశాను. గతంలో సెంటు స్థలం కూడా ఇవ్వలేకపోయాడు చంద్రబాబు నాయుడు, కనీసం ఇల్లు కట్టిస్తానని చెప్పి వేలకు వేలు దోచుకున్నాడని చెప్పి ఆయన మీద ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
టిడ్కో ఇల్లు కట్టించింది ఎవరయ్యా? ఎన్ని ఇల్లు కట్టించాడు టిడ్కో ఇల్లు? ఆ టిడ్కో ఇల్లు వీళ్ళ నాన్నగారి పేరు పెట్టుకునే ఇవ్వచ్చుగా. ఎంతమంది పేదలు టిడ్కో ఇల్లు కట్టిన వాళ్ళు ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు డబ్బులు కట్టి. మళ్ళీ సెంటు స్థలం అంటాడు. సెంటు స్థలం ఇస్తే 10 లక్షలు అవుతుంది వాళ్ళు ఇల్లు కట్టడానికి. 10 లక్షలు ఎవరి దగ్గర నుండి అప్పులు తెచ్చి ఇల్లు కట్టాలిగా. నేను ప్రతి ఒక్కరికి ఇల్లు కట్టేసి ఇస్తానన్నాడు. ఎంతమందికి ఇల్లు కట్టించాడు చెప్పమానండి సీఎం గారిని.
అదే
ఎంతమందికి ఇల్లు కట్టించాడో చెప్పమానండి, తప్పేముంది? ఈయనేమో జనాలకేమో డప్పేస్తాడు, అక్కడ ఏముండదు. ఇసుక ఎంత ఉంది? ఇదివరకు ఇసుక ఎట్లా ఉంది? 1500 కిరాయి తీసుకుని మాకు ఇసుక ఇచ్చేవాళ్ళు, ఓన్లీ కిరాయి తీసుకొని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో. ఈ గవర్నమెంట్ వచ్చినాక ఒక ట్రక్ ఇసుక 6,000, ఒక లారీ ఇసుక 25,000. సామాన్యుడు ఎట్లా కొంటాడు? సామాన్యుడు ఇల్లు ఎట్లా కడతాడు? ఈయన గారు సెంటు స్థలం ఇచ్చాడు, ఓకే, మరి ఇసుక నియంత్రణ చేయలేదు. ఐరన్ రేట్లు ఎట్లున్నాయి?
అదే
అది పరిస్థితి ఎట్లా ఉంటుంది దీని లెక్క.
అంటే ఈరోజు ఎంతమంది కలిసి వచ్చినా నన్ను నా వెంట్రుక పీకలేరు, నన్ను ఏం చేయలేరు అంటున్నారు కదా.
ఎంతమంది కలిసి వస్తే ఏం జరుగుద్ది అనేది రేపు తెలుస్తుంది కదా 2024 ఎలక్షన్లో. ఈ దళితులకి ఎంత అన్యాయం జరిగిందో ఆ దళితులందరూ కూడా ఏకమవుతారు. రాష్ట్రంలో ఉండే దళిత సోదరులందరికీ నేను చెప్పేది ఒకటే, మన దళితులందరికీ చాలా అన్యాయం జరిగింది. కార్పొరేషన్ నిధులన్నీ దోచేశాడు ఏంటి, మనకు అది చేస్తాను ఇది చేస్తానని ఎలక్షన్ రాగానే డప్పేస్తున్నాడు. ఈయనది కేసీఆర్ది ఒకే నినాదం. కేసీఆర్ కనుక ఎలక్షన్ మూవ్మెంట్ రాగానే ఆంధ్రులు దోహులు, ఆంధ్రులు ద్రోహులు, అంతా దోసేశారు దోసేశారని సెంటిమెంట్ వాడాడు. ఈసారి అక్కడ పార్టిసిపేట్ చేయకపోయేసరికి డిపాజిట్ లేకుండా పోయాడు. ఆయనకు చెప్పుకోవడానికి అవకాశం లేక ఇదే కాన్సెప్ట్ని ఈయన కూడా వాడుతున్నాడు. ఈయన కూడా డిపాజిట్ లేకుండా పోతాడు. అది
అంటే చంద్రబాబు నాయుడు గతంలో బీసీలు తోకలు కత్తిరిస్తాను కబడ్దారు అని చెప్పి సవాలు చేశాడు. ఎస్సీలు ఎందుకు పుట్టాలని అనుకుంటున్నాడు అని చెప్పి ఎస్సీలను అవమానించాడు, బీసీలను అవమానించాడు. ఇలా సామాజిక వర్గాలను, దళితులను, అణగారి వర్గాలను కూడా కించపరిచాడు అని చెప్పి చాలా ఆరోపణలు చేస్తున్నారు. ఏం చెప్తారు?
అదంతా అబద్ధ ప్రచారం. నేను చెప్తున్నానుగా, మన చంద్రబాబు నాయుడు వచ్చినాకే మాకు ఒక గుర్తింపు అనేది వచ్చింది. ఈ పదవులు కానీ ఏమైనా కానీ బాలయోగి లాంటి ఒక దళితుడిని స్పీకర్గా పంపించాడంటే ఏంటి, అది మా చంద్రబాబు నాయుడు చేసిన ఇదే. మాకు ప్రతి ఒక్కరికి అన్ని బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు ప్రతి ఒక్కరికి గుర్తింపు జరిగిందంటే ఇవాళ రోజున సమాజంలో ఇట్లా తిరగలుగుతున్నామంటే అది చంద్రబాబు నాయుడు పెట్టిన ఇదే మాకు. జగన్ గారు ఈ 4.5 సంవత్సరాలు చేసింది ఏం లేదు. సామాన్యుడు లిక్కర్ మందు తాగి ఎంతమంది చచ్చిపోతున్నారు చూడండి బయటకు వచ్చి మీరు. 100కి 80% ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ ఏంటి పేద బడుగు బలహీన వర్గానికి సంబంధించిన వాళ్ళే ఈ లిక్కర్ మందు తాగేది.
అదే
నాసిరకం మందు వాడి వీళ్ళ మీద పైసలు చేసుకుంటా ఈయన గారు ఇలా చేస్తున్నాడు.
అదే ఓకేనా?
ఈయన ఏది కరెక్ట్గా మాకు చేసాడు చెప్పమను, ఒక్కటి చెప్పమను. మా ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఏమైనాయి, బీసీ కార్పొరేషన్ నిధులు ఏమైనాయి, మైనార్టీ నిధులు ఏమైనాయి, ఇవన్నీ ఏమైనాయి? ఇవన్నీ ఇవ్వాలి కదా, ఇచ్చి మాకు చెప్పాలి. ఆయన ఇచ్చి మమ్మల్ని ఓట్లు అడుగుతానికి రావాలి.
అదే. అదే.
మద్యం అనేది లేకుండా నిషేధం చేస్తాను, మద్యం అమ్మినోడిని 7 సంవత్సరాలు జైల్లో పెడతానన్న వ్యక్తి ఈయనే మద్యం దుకాణాలు నడిపిస్తున్నాడు. మరి ఎవరిని జైల్లో పెట్టాలి ఈరోజు? ఈయనే పెట్టాలిగా లెక్కన జైల్లో, అంతే కదా.
అదే.
దేనిలో అవకతవకలు జరగని దేనిలో చెప్పండి మీరు.
హ్మ్. అదే.
ప్రతి ఒక్కదానిలో అవకతవకలే.
అదే.
ప్రతి ఒక్కడు ఇబ్బందులు పడతా రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు ఇవాళ రోజున ఏ ఒక్కడు సంతోషంగా లేడు. ఈ రాష్ట్రంలో ఏ ఒక్కడు సంతోషంగా లేడు. మా పెనమలూరు నియోజకవర్గానికి వచ్చి బోడే ప్రసాద్ గారు ఓడిపోయిన రెండో రోజు నుంచి బయటకు వచ్చి తిరుగుతున్నారు బోడే ప్రసాద్ గారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ బోడే ప్రసాద్ గారు మాకు ఈసారి కూడా ఎమ్మెల్యేగా ఉంటే మేము బంపర్ మెజార్టీతో గెలిపించుకుంటాం.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ జోగి రమేష్ గారిని తీసుకొచ్చారు కదన్న, ఎలా అనిపిస్తుంది?
జోగి రమేష్ ఒకటి తమ్ముడు, నేను ఒకటి చెప్తున్నాను, 100 కాగితం నువ్వు ఇస్తావు, చించేస్తా, ఈ కొట్లో తీసుకెళ్తా, పడదది, పక్క కొట్లో పడిద్దా?
హ్మ్. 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 హ్మ్.
పడదుగా.
హ్మ్.
అది ఇది కూడా అంతే. అక్కడ చిరిగిపోయిన నోటు వచ్చి ఇక్కడ ఎట్లా చెల్లుద్దని మీరు జోగి రమేష్ ఇది అవుతాడు అది అవుతాడు అని అంటున్నారు.
అదే.
అక్కడే మంచిగుంటే నోటు అనేది అక్కడే చెల్లుద్దిగా, ఇక్కడ ఎట్లా చెల్లుద్ది జోగి రమేష్?
హ్మ్. హ్మ్.